కంచ గచ్చిబౌలి భూముల వివాదంపై రేవంత్ సర్కార్ ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంది. హెచ్సియు విద్యార్థులపై నమోదైన కేసుల్ని వెనక్కి తీసుకుంటున్నట్టుగా ప్రకటించింది. మరొక వైపు ఏఐ ఆధారంగా చేసుకుని వీడియోస్ పోస్ట్ చేసిన వాళ్లకు నోటీసులు ఇస్తున్నారు పోలీసులు.
బీఆర్ఎస్ నేత మన్నె క్రిషాంకు గచ్చిబౌలి పోలీసులు నోటీసులిచ్చారు. కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించి ఏఐ టెక్నాలజీతో సోషల్ మీడియాలో తప్పుడు వీడియోలు పోస్టు చేశారని నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ నెల 9, 10, 11 తేదీల్లో విచారణకు రావాలని సూచించారు. వాస్తవాలు బయటకు రాకముందే ఫేక్ వీడియోలతో అబద్దాలు వైరల్ కావడాన్ని పోలీసులు సీరియస్ గా తీసుకున్నారు. ఎవరెవరు తమ అకౌంట్లలో వీడియోలు పోస్టు చేశారో వాళ్ల వివరాలను సేకరిస్తున్నారు. త్వరలో మరికొంతమంది నేతలకు పోలీసులు నోటీసులిస్తారని తెలుస్తోంది. కంచ గచ్చిబౌలి భూములపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీ భేటీ అయింది. ఈ సమావేశానికి AICC Telangana incharge Meenakshi Natarajan, university teachers association, civil society సభ్యులు హాజరయ్యారు. విద్యార్థులపై కేసులు ఎత్తివేయాలని, యూనివర్సిటీ క్యాంపస్ నుంచి పోలీసులను వెనక్కు పిలవాలని, నిషేధాజ్ఞలు ఎత్తివేయాలని టీచర్స్ అసోసియేషన్, సివిల్ సొసైటీ సభ్యులు కోరారు. ఈ విజ్ఞప్తితో విద్యార్థులపై పెట్టిన కేసులను ప్రభుత్వం ఉపసంహరించుకుంటున్నట్టు ప్రకటించింది. జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న ఇద్దరు విద్యార్థుల కేసుల ఉపసంహరణకు కూడా చర్యలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక కంచ గచ్చిబౌలి భూములపై విచారణను ఈ నెల 24కు వాయిదా వేసింది హైకోర్టు.